ఏ కంకులు ఏం అనుకుంటారు?
నా కంకి ఏమన్నా తీయండి, కంకులన్నా తీయండి.
ట్రైన్ వచ్చి ట్రైన్ వస్తుంది ఆడ.
ఏ ట్రైన్ కాదన్నావుగా.
గాడి కోసం చెప్పు.
సింహాచలం.
ఫ్రెండ్స్, అన్నవరం దర్శనం అయింది బ్రహ్మాండంగా. అన్నవరం వ్రతం చేసినాం.
ఇప్పుడు ఎందుకు కంకులు?
మా అక్క చూడు కంకులు
ఏం కాదు పట్టే.
తినండి అమ్మా, ఓ మంచిది కాదు.
కంకులు.
ఇంకో ఇగో లేదు, ఇగో
మా అక్క అక్క మీ చాలా పని అయ్యి
కాదు.
బుజ్జి పులి అవద్దు బుజ్జి బుజ్జి అంత టైం లేదు.
ఇదంటే చేతులు ఉంచుకొని కూడా ఎక్కొచ్చు. పిల్లగాళ్ళేరా? నీళ్ళు తెచ్చుకోవడానికి
ఇంకా అలా నువ్వు పులిహార తినవు చూడు అట్లా ఉంటుందో.
ఇంకా
నేను చెప్తున్నా కదా, నెక్స్ట్ స్టేషన్ అదే,
వాళ్ళు లేరా?
నెక్స్ట్ స్టేషన్ అదే.
వస్తుంది వస్తుంది.
నాగేశ్వరరావు తిరుగు బాబాయ్. అక్క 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 ఇప్పుడు ఇప్పుడు దాకా అడిగారు.
నీకంటే మళ్ళీ ఇటు మళ్ళీ
మేమా అన్నవరం పోయినాం.
అన్నవరం
ఎట్టయింది దర్శనం?
మంచిగా అయింది.
మంచిగా అయింది, మంచిగా వ్రతం చేశారు.
ఎవరు చేశారు?
ఆ పూజవారు చేసిండు, వేపనాయన చేసిండు, మంచిగా చేసిండు. మన ఇంట్లో నూకున్నట్టే ఉంది.
అవునా?
చాలా సేపు ఐదు కథలు చెప్పిండు. బాబాయ్ చెప్పమన్నాడు.
అదృష్టం ఉంటేనే అది ఈ వ్రతం ఇవన్నీ నడుతుంటాయి.
నీ దయా దేవుడి దయా మేము రావటం.
నాకైతే కాదు, దేవుడి దయ.
నాగరాజు తిట్టిండు. రా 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 ఎట్టయితే
నాకు దేవుడు తెప్పించిండు, ఆయన ఏంది ఎట్లా
మా అమ్మాయి మా అమ్మాయి అమ్మ అంతటి కారణం. మా అమ్మాయి చెప్పింది.
నువ్వు పిలిచినా మిమ్మల్ని
చూడు,
మీరు పిలవకపోయినా మీరు వచ్చారుగా.
రెండు నిమిషాల ట్రైన్ ఉందని కూడా పులిహార అంటుంది అంటే ఎంత గ్రేట్ ఇది.
సందర్భం అదే కాబట్టి
కళ్ళు తిరుగుతున్నాయి.
నేనండి నువ్వమ్మా
వామ్మో, ఇదే వారం ఎట్టాటే వారం, ఇదేం లోకం ఇదేం లోకం అంట.
పోయిద్ది అది.
కింద కూర్చో, కింద కూర్చో.
కాదు, వాళ్ళు చనిపోయిన తర్వాత తింటారు వాళ్ళు.
కూర్చోపో.
ఉందా పులిహోర ఉందా?
ఉంది, అన్నం ఉంది, పూరి ఉన్నాయి, పూరి పచ్చడి ఉంది. పడదు.
వైజాగ్ పోయిన తర్వాత అన్ని తినొచ్చు. సింహాచలం సింహాచలం పోయిన తిందాం సరా, సింహాచలం పోయి తిందాం.
ఏ తినకుండా బాబా. అరే
అన్నదానం పెడితే పెట్టారు ఎక్కాల.
నేను ఎట్టెక్కేనే అలా నేను కాలేదు.
బాటిల్ మంచిది
ట్రైన్ బట్టి ఓ ట్రైన్లో వస్తూనే ఉంటాయి బానే. రోహన్ ఇట్రా పక్కరా.
వేసారా మొక్కజొన్న వేసారా?
అక్క ఉప్పు తక్కువ వేసినట్టుంది అక్క.
అవునా,
కొద్దిగా తక్కువైంది.
పోయింది కదా
చేను అమ్మారా కంకులు అమ్మారా?
కంకులు
మరి చెప్పు.
రేటు బాగుందట్టుందిగా.
ఇరవై రెండు వందలకి అమ్మినాం మేము.
పర్లే
నయమే.
ఇప్పుడు ఇరవై ఒక్క వంద నలభై
బుజ్జి
ఎన్ని ఎన్ని బస్తాలు అయినాయి?
మరి
ఎన్ని ఎకరానికా?
తిను.
పంట తగ్గింది.
తినమ్మా, తిను.
జనానికి.